Hello viewers, welcome to V channel. ఈరోజు beerakayacurry సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. దీనికి ముందుగా కావలసిన పదార్థములు: ఎండు కొబ్బరి, పల్లీలు, ధనియాలు, వెల్లుల్లి, ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఆనియన్, బీరకాయలు, పసుపు, కారం పొడి, ఉప్పు, టమాటోలు. curry లోకి కావలసిన మసాలా కోసం ఇప్పుడు 2 tablespoon dry coconut, 2 tablespoon పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. వేయించుకున్నాక దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి వేసుకొని ఒక్క పల్స్ ఇస్తే సరిపోతుంది. మరీ సన్నని పేస్ట్ లాగా చేయకండి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడడం తగ్గిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కొద్దిగా మెత్తబడే వరకు అలాగే కలుపుతూ ఉండాలి. కడిగి పెట్టుకున్న 1 లేదా 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. మరీ ఫ్రై చేసుకునే అవసరం లేదండి, కొద్దిగా మెత్తబడితే చాలు. మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి పోపు అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. సైజులో కట్ చేసుకోవడం వల్ల తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా tasty గా అనిపిస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. మూత తీసి ఒకసారి అలా కలుపుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 tablespoon chilli powder, 2 tablespoon salt వేసి బాగా కలుపుకోవాలి. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మరో 2 మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మూత తీసి అడగంటకుండా అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసి ముక్కలకి అంతా పట్టేలాగా కలుపుకొని మరో 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోద్ది. సింపుల్ అండ్ tasty గా ఉండే beerakayacurry రెడీ. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసుకొని curry తో కలిపి తింటే చాలా బాగుంటుందండి.